రిజర్వ్డ్ సీట్లపై గురిపెట్టింది కమలం పార్టీ. వర్గీకరణ అంశాన్ని ఓట్ల రూపంలో మలుచుకునే వ్యూహంతో ఉంది. మోదీ హవా పాలమూరులో కూడా వీచాలని చెప్పి ఆశపడుతోంది. తండ్రి రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తున్న మహిళకే టికెట్ దక్కబోతోందా? కొత్త చేరికలతో అక్కడ లెక్క మారబోతోందా? నాగర్ కర్నూల్లో ఎలా ఉండబోతోంది కాషాయ పార్టీ స్ట్రాటజీ?
రిజర్వ్డ్ సీట్లలో బీజేపీ వ్యూహం. నాగర్ కర్నూల్లో మహిళా నేత. కమలంలో శృతి కుదురుతుందా? తెలంగాణలో పదికి తగ్గకుండా ఎంపీ సీట్లు గెలవాలని టార్గెట్గా పెట్టుకుంది కమలం పార్టీ. అందుకు తగ్గట్లే వ్యూహాలకు పదును పెడుతోంది. ముఖ్యంగా రిజర్వ్డ్ స్థానాలపై స్పెషల్ ఫోకస్ పెట్టింది రాష్ట్ర పార్టీ నాయకత్వం. ఎస్సీ వర్గీకరణ అంశాన్ని చేపట్టిన కేంద్రంలోని బీజేపీ ఆ వర్గాల ఓట్లను తనకనుకూలంగా మలుచుకునే ప్రయత్నాల్లో ఉంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో S C reserved Nagar Kurnool parliament సీటుపై బీజేపీ కన్నుపడింది. ఈసారి ఎలాగైనా అక్కడ పాగా వేయాలన్న ప్లాన్తో ఉంది కమలం party. Nagar Kurnool B R S sitting seat. అయితే ఈసారి అక్కడ అభ్యర్థిని మార్చే ఆలోచనలో ఉంది గులాబీ పార్టీ. దీంతో ఎంపీ రాములు పార్టీ మారచ్చన్న ప్రచారం కూడా మొదలైంది. మరోవైపు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో టికెట్ల కోసం ఆ పార్టీ నేతల మధ్య గట్టి పోటీ నడుస్తోంది. నాగర్ కర్నూల్ సీటు కోసం నువ్వా నేనా అంటున్నారు హస్తం పార్టీలో ఇద్దరు నేతలు. అలాంటి కీలక సీటుపై కన్నేసింది బీజేపీ. నాగర్ కర్నూల్లో బలమైన అభ్యర్థిని దించాలనుకుంటోంది. అయితే అధినాయకత్వం ఎన్ని వ్యూహాలు పన్నినా క్షేత్రస్థాయిలో నాయకత్వ లోపాన్ని ఈసారైనా పార్టీ అధిగమిస్తుందా అన్న ప్రశ్న తలెత్తుతోంది. నియోజకవర్గంలో పార్టీకి అంతగా పట్టు లేకపోవడం, చరిష్మా ఉన్న నాయకులెవరూ లేకపోవడం బీజేపీకి అక్కడ మైనస్గా కనిపిస్తోంది. నాగర్ కర్నూల్ టికెట్ కోసం బీజేపీలో పెద్దగా నేతల పోటీ కనిపించడం లేదు. ముఖ్యంగా గతంలో పోటీ చేసిన బీజేపీ మాజీ జాతీయ అధ్యక్షుడు బంగారు లక్ష్మణ్ కూతురు బంగారు శృతితో పాటు సతీష్ మాదిగ పోటీ పడతారని అంతా భావించారు. అయితే ఇటీవలే సతీష్ మాదిగను పార్టీ సస్పెండ్ చేసింది. దీంతో ఎలాగైనా నాగర్ కర్నూల్లో కాషాయ జెండా ఎగరేయాలనుకుంటున్న బీజేపీ బంగారు శృతితో పాటు పార్టీలోకి కొత్తగా చేరే అవకాశమున్న బలమైన నేతలను సైతం పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. పార్టీలో చేరికల్ని బట్టి కూడా కమలం పార్టీ వ్యూహం మారేలా ఉంది. సమీకరణాలు మారితే తప్ప నాగర్ కర్నూల్లో బంగారు శృతి అభ్యర్థిత్వం దాదాపు ఖరారైనట్లే భావిస్తున్నారు ఆమె అనుచరులు. మరోసారి నాగర్ కర్నూల్ బరిలో నిలిచేందుకు మహిళా నేత కూడా సిద్ధమయ్యారు. పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ముమ్మరంగా పర్యటించడంతో పాటు వివిధ కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నారు బంగారు శృతి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మూడో స్థానానికి పరిమితమైన శృతి ఈసారి గెలిచేందుకు సర్వశక్తులు ఒడ్డేందుకు సిద్ధమయ్యారట. దేశవ్యాప్తంగా బీజేపీకి అనుకూల పవనాలు వీస్తూ ఉండడంతో పార్టీకి పట్టున్న పాలమూరు జిల్లాలో గెలుపు అవకాశాలున్నాయన్న నమ్మకంతో ఉన్నారట బంగారు శృతి. బీజేపీకి క్యాండిడేట్ రెడీ. మరి అదృష్టం కలిసొస్తుందో లేదో చూడాలి.